ఇంతటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించిన ప్రకృతికి ధన్యవాదములు. మిత్రులారా, మనకు రోహిణి కార్తైనా కూడా ప్రస్తుత వాతావరణం చల్లబడి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మనకు విజయవాడ కృష్ణానది పరివాహక ప్రాంతము. ముఖ్యంగా మనకు పర్ క్యాపిటా పెంచుకోవడానికి మనం ఆరోగ్యంగా ఉంటే ఆర్థికంగా డెవలప్ అవుతాము. ఎందుకంటే నేడు కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయి ఆరోగ్యం కోసము హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నాం. మరి అదే మనం ఆరోగ్య వృద్ధి రహస్యాలు తెలుసుకుంటే మనకు ఆర్థిక వృద్ధి జరుగుతుంది కదా మిత్రులారా. అందులో ముఖ్యంగా మనం తీసుకుంటే జలం నేడు చూస్తున్నాము, అర్ధరాత్రి 11 అయినా 12 అయినా క్షారగుణాలు గల మద్యాన్ని ఎక్కువ సేవిస్తున్నారు. ప్లస్ తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా వినియోగిస్తున్నారని నివేదికలు ఉన్నవి. అంతేకాదు, మన కళ్ళ ముందే దాని ద్వారా ఏం జరుగుతున్నాయి? ప్రాణహాని జరుగుతున్నాయి, ఒకరొకరు కొట్టుకుంటున్నారు, మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి. అదే ఆరోగ్య వృద్ధి గురించి తెలుసుకుంటే మంచినీరు తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం ద్వారా మనము సమాజంలో ఈ భావ కాలుష్యాన్ని తగ్గించుకొని మానవ సంబంధాలు వృద్ధి జరుగుతుంది. తద్వారా ఆర్థిక సంబంధాలు కూడా, ఆర్థిక వృద్ధి కూడా జరుగుతుంది కదా. ఇలాంటి ఎవరు చెప్పరు మనకు సమాజంలో. మనకు మనం తెలుసుకోవాలి, లేదా ఆ సమూహంలోకి వెళ్తే మనకు ఇలాంటి విషయాలు తెలుస్తాయి మిత్రులారా. కాబట్టి నేడు చూడండి, మనం ఎక్కడికి వెళ్ళినా సమూహము ఇక్కడ రాజకీయ సమూహాలు పెరుగుతున్నవి. దాని ద్వారా మనకేమన్నా వస్తుందా? కాబట్టి మనకు కావాల్సిన ముఖ్యంగా ధనం అనేది మన జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, తద్వారా మనం మానసికంగా బలోపేతమవుతాము. కాబట్టి మనకు స్వాతంత్రం వచ్చిన నుంచి చూడండి, మనకిలా మానసిక మనోధైర్యం ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మనకు పర్ క్యాపిటా పెంచుకోవడానికి సలహాలు సూచనలు ఎవరన్నా ఇస్తున్నారా? లేదు, తగ్గుతున్నది, ఇంత తక్కువ ఉన్నాము ఆఫ్రికా కంటే అని బేరీజ్ చేసుకొని మనల్ని మనల్ని ప్రేమించుకోవటం లేదు. మనం చూస్తున్నాం కదా, సోషల్ మీడియాలో చూస్తే 99% నెగిటివ్గానే ఉంటున్నవి. కాబట్టి మనకు ఈ రోజులో 1,000,000% వృద్ధికి అవకాశం ఉంది. మనకు మంచి ఆహారం కావాలి, ధనము కావాలి, మనము జీవించడానికి మంచి వాతావరణం కావాలి. ఇలాంటి వృద్ధి జరుగుటకు మిలియన్ పర్సెంట్ ఉంది. కాబట్టి అవకాశాలను సద్వినియోగం చేసుకుందాం. సంపదల వృద్ధికి మనకు ప్రకృతి ఇవ్వటకు సిద్ధంగా ఉంది. ఎందుకనంటే ప్రకృతి ఎప్పటికీ మన మంచినే కోరుకుంటుంది. లేవు సంపద లేవని ఎప్పటికీ చెప్పదు. ఈ ప్రకృతి మాత అనేది మనం 10 రెట్లు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. జై హింద్, జై భారత్.